దైవజనుడు అంటాడు, పౌలు గారు, మహిమ గల పరిచర్య నేను పొందాను, అందుకని నేను అధైర్యపడను. అంటే ఆ పని చేసేవాడికి ఏముండాలంటే స్కిల్ ఉండాలి, చాలా నైపుణ్యత కలిగిన వాడై ఉండాలి. యెరోబాము అంటే జెండుబాము, జెండుబాము అంటే యెరోబాము అనుకునేవాడు ఉండకూడదు. దాని గురించిన అవగాహన ఉండాలి. ఎఫోదంటే ఎవరికో పెట్టిన పేరు, అతను తీసుకుని వెళ్ళాడు అనే పరిస్థితి ఉండకూడదు. అతనికి దాని గురించిన అవగాహన ఉండాలి. మందసం అంటే ఒక పెట్టి అనే ఆలోచనలో ఉండ ఉండగలిగిన వాడు కాదు. అది మహిమగా, అలంకారంగా యేసుక్రీస్తు సాదృశ్యానికి అది చేయబడింది అనే ఒక స్పృహ కలిగిన వాడై ఉండాలి. సంఘం అంటే కేవలం వాక్యం చెప్పడం అంటే కేవలం మీ మట్టుకు నా మట్టుకు నేను చెప్పేసి మీరిచ్చేవి తీసుకుని వాటితో నేను సంబరాలు చేసుకునే అనుభవం కలిగిన వాడై ఉండకూడదు. మీ ఆత్మలను గురించిన భారంతో వాక్యాన్ని విత్తగలిగే వ్యక్తి అయి ఉండాలి. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మ సంబంధమైన మాటలను ఆసక్తితో వినగలిగే పరిస్థితికి సంఘాన్ని తీసుకురాగలిగే అనుభవం కలిగిన వాడై ఉండాలి. పౌలు పత్రిక రాస్తూ ఏమంటాడు తెలుసా? తెసలోనికల పత్రికలో, మీ నిమిత్తం సువార్త ప్రకటించడం మట్టుకే కాదు, మా ప్రాణములు ఇచ్చుటకు కూడా మేము సిద్ధముగా ఉన్నాము అంటాడండి పౌలు. ఒకసారి స్తోత్రం చెప్పడానికి.